ఈరోజు ఒక యూట్యూబ్ మిత్రుడు ఇచ్చిన డబ్బుతో కొన్ని చెట్లు పెడుతున్నా, చూపిరా. That's right.
నేను మొక్కలు నాటుతున్న విషయం తెలిసి ఈ అమ్మ వచ్చింది. వచ్చి తను ఒక మొక్కకి స్పాన్సర్ చేస్తా అని చెప్పింది. నేను పొద్దున్నే మొక్కలు కొనుక్కొచ్చాను. సో తనతో ఒక మల్లెపూల మొక్క నాటించాను. ఆ తర్వాత ఇంకొక మిత్రుడు కూడా వచ్చాడు నన్ను కలవడానికి జర్మనీ నుంచి. కొన్ని పుస్తకాలు తీసుకున్నాడు. సో అతనితో కూడా అప్పటికప్పుడు స్పాంటేనియస్గా ఒక మొక్క నాటించాను. అతను మొక్కకి కొంత డబ్బు ఇచ్చాడు. మొక్క కోసమే సర్వీస్ నేను చేస్తాను, అది సెల్ఫ్లెస్ అంతే. సో ఏదేమైనా ఇప్పుడు చక్కగా మొక్కలు కనిపిస్తున్నాయి, పూలు కనిపిస్తున్నాయి. ఈ మిత్రుడు జర్మనీ నుంచి వచ్చింది. తర్వాత ఒక హార్టికల్చరు ఫ్రెండ్ అతను ఫోన్ చేశాడు. సాయిల్ని ఎట్లా మనం ఫర్టైల్గా మార్చొచ్చు, సారవంతంగా మార్చొచ్చు అనే దానికి చిట్కాలు ఇస్తా అన్నాడు. అది ఎవరైనా కామన్ మ్యాన్ చేయొచ్చు. తర్వాత ఒక ఏడెనిమిది మంది మిత్రులు డబ్బులు ఇచ్చారు. సో దాంతో కాస్త సేంద్రియ ఎరువు తీసుకొచ్చి ఆ నేలంతా పరుస్తాను, కొంత చెక్కు తీసి. ఇదంతా ఈరోజు సాయంత్రం చేస్తాను కాసేపు. ఎంత బాగుంది గులాబీ రీసరస వయసు.